Reservations అనూహ్యంగా ఇండియన్ ఎలక్షన్ సెంటర్ స్టేజ్లోకి వచ్చేసాయి. సో ఎవరు ఊహించిన దానికన్నా భిన్నంగా వచ్చేసాయి. సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్తో ఇది మొదలై రిజర్వేషన్ల విషయంలో congress BJP లు పరస్పరం ఆరోపించుకోవడంతో మరొక్కసారి మండల్ పాలిటిక్స్ అనేది దేశ సెంటర్ స్టేజ్కి వచ్చింది. సో ఈ విషయంలో BJP ప్రత్యర్థులు సిగ్నిఫికెంట్ విజయం సాధించారు. ప్రధానమంత్రి modi ని కూడా చివరకు రిజర్వేషన్ల పైన, అంటే మందిర్ పాలిటిక్స్, hindutva పాలిటిక్స్కు ఆ మాత్రమే పరిమితం కాకుండా అనివార్యంగా మండల్ డైమెన్షన్ పైన కూడా రియాక్ట్ అయ్యేలా చేశాయి. అఫ్కోర్స్ దానికి కూడా హిందూ ముస్లిం డివైడ్ను అటాచ్ చేయడం ద్వారా modi తనదైన ట్విస్ట్ ఇచ్చాడు. బట్ స్టిల్ క్యాస్ట్ సెన్సెస్ పైన, Reservations పైన congress పార్టీ అలాగే ఇతర ప్రతిపక్షాలు BJP ని రియాక్టివ్ మోడ్లోకి పంపించగలిగాయి. సాధారణంగా modi స్టైల్ ఏంటంటే modi ప్రొయాక్టివ్ మోడ్లో ఉంటాడు, మోడ్లో మోడ్లో ఉంటాడు. అంటే Modi sets agenda, others follow. కానీ రిజర్వేషన్ ఇష్యూ పైన Congress and opposition setting an agenda, Modi forced to reply. ఈ మేరకు మాత్రం విజయం సాధించారు. ఏంటి రిజర్వేషన్లో ఉండేటువంటి కంటెస్టేషన్ ఏంటి? మొదటిది, రిజర్వేషన్లు యాభై శాతం పరిమితి ఉండాలా ఉండవద్దా? భారత సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో స్పష్టం చేసింది, ఫర్ కంపీటింగ్ కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ను బ్యాలెన్స్ చేసేందుకు, అంటే రైట్ టు ఈక్వాలిటీ, అలాగే affirmative action, efficiency in public administration, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయాలి అంటే సమానత్వం అనే హక్కు, అలాగే సామాజిక న్యాయం అవసరము, పాలనా వ్యవస్థలో సామర్థ్యం, ఈ మూడు కూడా మనకు రాజ్యాంగంలో వివిధ అధికరణలో కనబడతాయి. ఈ మూడు పోటీ పడేటువంటి రాజ్యాంగ అధికరణలు, కంపీటింగ్ కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ మధ్య బ్యాలెన్స్ చేయాలి, సమతుల్యత సాధించాలి అంటే రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదు అని సుప్రీంకోర్టు తీర్పు. భారతీయ జనతా పార్టీ ఈ తీర్పు కట్టుబడి ఉంది. సో BJP ఎంత ఇంక్లూజివ్ hindutva, ఎంత సోషల్ ఇంజనీరింగు, సబల్టర్న్ hindutva అంటారు, ఇవన్నీ ఎన్ని చేసినా మేము సామాజిక న్యాయంలో మేమే ముందున్నాం అని ఎన్ని చేసినా కోర్ ప్రిన్సిపల్గా BJP రిజర్వేషన్ల యాభై శాతం పరిమితి పెరగడాన్ని అంగీకరించదు. ఎందుకంటే BJP కి ఉన్నటువంటి ఎలక్టోరల్ బేస్లో, లీడర్షిప్ బేస్లో అగ్రకులాలు చాలా గణనీయంగా ఉంటారు. ఇవాళ మీరు సా చూడండి, క్లియర్గా అప్పర్ కాస్ట్ ఓవర్వెల్మింగ్గా BJP తో ఉన్నారు. అఫ్కోర్స్ BJP ఎస్సీస్లోను, ఎస్టీస్లోను, బీసీలోను బాగా పెనట్రేట్ అయిన మాట నిజం. కానీ అదే సమయంలో అప్పర్ కాస్ట్ అనే కన్సాలిడేషన్ BJP కి చాలా చాలా కీలకం. అందువల్ల ఈ కంపీటింగ్ పొలిటికల్ కాన్స్టిట్యున్సీస్, ఒకవైపు తన కోర్ సాంప్రదాయ మద్దతుదారులైనటువంటి అగ్రకులాలు, తాము ఇటీవల కాలంలో రాజకీయ అవసరాల కొరకు మా మొబిలైజ్ చేస్తున్నటువంటి అణగారిన కులాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, వీళ్ళిద్దరి ఇంట్రెస్ట్లను బ్యాలెన్స్ చేయాలి. వారిద్దరి ఇంట్రెస్ట్లను బ్యాలెన్స్ చేసే క్రమంలో యాభై శాతం మించి రిజర్వేషన్ ఉండకూడదు అనేది BJP విధానం. ఇది గుజరాత్లో పాటీదారు ఉద్యమం అప్పుడు BJP ఇదే చెప్పింది, చాలా సందర్భాలు ఇదే చెప్పింది. congress పార్టీ ఇందుకు భిన్నంగా సోషియో ఎకనామిక్ కాస్ట్ సెన్సస్ జరిపి రిజర్వేషన్ల పరిమితిని యాభై శాతం మించాలి అనే ఈ పరిమితిని ఎత్తివేసేందుకు అవసరం వస్తే చట్టం చేయాలి అన్నది congress పార్టీ విధానం. ఇది ఈ చట్టం న్యాయ సమీక్షకు నిలబడుతుందా, సుప్రీంకోర్టు అంగీకరిస్తుందా, ఇవన్నీ క్వశ్చన్స్ ఉండొచ్చు లీగల్గా. కానీ పొలిటికల్గా ఈ క్వశ్చన్స్కు రిలవెన్స్ ఉండదు. రాజకీయ హామీలు ఇచ్చేటప్పుడు కాన్స్టిట్యూషనల్ లీగల్ కన్స్ట్రెంట్స్ నుంచి పట్టించుకోరు కదా. అందువల్ల congress సమర్థవంతంగా ఈ యాభై శాతం పరిమితి ఎత్తివేయడం అనే దాన్ని socio economic caste census link చేసి ప్రయోగించింది. ఇది భారతీయ జనతా పార్టీకి ఒక ఛాలెంజ్గా మారింది. ఈ ఛాలెంజ్ ఎదుర్కోవటానికి BJP తెలివిగా డిస్టార్షన్ పాలిటిక్స్, వక్రీకరణ రాజకీయాలు ఎంచుకుంది. తెలివిగా modi ముందుకొచ్చి అసలు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను తగ్గించి ముస్లింలకు ఇస్తారట congress అంటూ కొత్త పల్లె వెతుకున్నాడు. congress మేనిఫెస్టోలో లేదు, ఎక్కడా congress చెప్పలేదు. వాస్తవంగా యాభై శాతం లిమిట్ దాటి రిజర్వేషన్లు ఉండాలి అని congress చెప్పింది. దాన్ని కౌంటర్ చేసేందుకు ఈ ఫైట్ను తీసుకొచ్చి హిందూ ఎస్సీ ఎస్టీ బీసీలకు ముస్లింలకు మధ్య ఒక కంటెస్టేషన్గా modi మలచగలిగాడు. అది జనం ఎంతమంది నమ్ముతారా అన్నది క్వశ్చన్. కానీ తమ రిజర్వేషన్ల పైన congress గుగ్లీకి బి modi తన సహజమైన hindutva స్టైల్లో రెస్పాండ్ అయ్యాడు. ముస్లిం రిజర్వేషన్లు అనే దాన్ని మళ్ళీ సెంటర్ స్టేజ్ తీసుకొచ్చాడు. మతం ప్రాతిపదిక మీద రిజర్వేషన్ రాజ్యాంగం అంగీకరించదు, అది కాన్ సెటిల్డ్ కాన్స్టిట్యూషనల్ పొజిషన్. కానీ ముస్లింలు ఉన్న వెనకబడిన వర్గాలకు రిజర్వేషన్లు అనే దాన్ని మాత్రమే అంగీకరిస్తారు. అపోజిషన్ ఎక్కడ ఫెయిల్ అవుతుంది అంటే, ముస్లిం రిజర్వేషన్ల పేరిట నరేటివ్ను modi కమ్యూనలైజ్ చేస్తున్నాడు అనే ఆరోపణ చేస్తున్నారు. కానీ కాన్స్టిట్యూషనల్గా ఉండే పొజిషన్ పైన పొజిషన్ క్లారిటీ ఇవ్వడం లేదు. అంటే ముస్లింలకు మతం ప్రాతిపదికగా రిజర్వేషన్ ఉండవు, ముస్లింలకైనా హిందువులకైనా వెనుకబాటుతనం ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉంటాయి, ఉన్నాయి. BJP అధికారంలో ఉన్న సమయంలో కూడా కర్ణాటకలో ఉన్నాయి. ఈ డైమెన్షన్ను చెప్పడంలో అపోజిషన్ ఫెయిల్ అవుతుంది. అందువల్ల modi ఈ తెలివిగా BJP ఈ ముస్లిం రిజర్వేషన్ అనే డైమెన్షన్ తీసుకురాగలిగారు. సో అందువల్ల న్యూయాన్స్ ఆర్టిక్యులేషన్ చాలా చాలా పొలిటికల్గా షార్ప్ ఉండడమే కాదు, దాన్ని తమ పాయింట్ ఆఫ్ వ్యూను సమర్థవంతంగా ఆర్టిక్యులేట్ చేసుకోగలగాలి. ఎందుకంటే ఇది ఒక పొలిటికల్ వార్. ఈ పొలిటికల్ వార్ గ్రౌండ్ మీద ఎంత జరుగుతుందో ఐడియాస్ ప్రపంచంలో కూడా అంతే జరుగుతుంది. ఫిజికల్గా ఎంత జరుగుతుందో ఆలోచన రంగంలో కూడా అంతే జరుగుతుంది. సో ఆలోచనల రంగంలో పాలమిక్స్ అంటారు, నిరంతరం తాము ఆధిపత్యానికి రాజకీయ పార్టీలు పోటీ పడుతూ ఉంటాయి. అందువల్ల రిజర్వేషన్ అనే ఇష్యూ ఇష్యూలో ఒకరు గుగ్లీ వేస్తే మరొకరు దాన్ని ఎఫెక్టివ్గా బ్యాట్ చేయడం, మళ్ళీ గుగ్లీ వేయడం, అది ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవహారం.